Hi viewers, welcome to Amma videos Kusuma Kumari J at Kusuma nine nine seven. ఈరోజు మనం కాశీ కాశీ తెలుసు కదని మహాక్షేత్రం, మరి కాశీ యొక్క విశిష్టతను తెలిపేటువంటి దండకం అండి. మరి దాన్ని చదువుకుందాం, చివరిదాకా వినండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరి పాడుకుందాం. ఈ కాశీ మహత్యాన్ని గురించి తెలిపేటువంటి దండకాన్ని రచించింది మా బాబాయ్ గారు, బహుశతకర్త బ్రహ్మశ్రీ ఉప్పులూరి లక్ష్మీనారాయణ గారు. నేను పాడుతున్నాను, వినండి. ఓం శ్రీ కాశీ విశ్వనాథాయ నమః. శ్రీ విశ్వనాథుని దయచే కాశీ పైన ఒక దండకం. నమస్తే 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 శ్రీ కాశీ విశ్వనాథాయ నమః. శ్రీ విశ్వనాథం భజే విశ్వనాథం భజేహం పవిత్రం భజేహం పునీతం భజేహం సుగాత్రం భజేహం భజేహం భజేహం. ఎవరున్ కాశినిన్ లోదలంచి ముమ్మారు కాశీ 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 అటంచు పలికితే పాపముల్ బాయునే భయముల్ తొలగునే మోక్షమున్ కలుగునే అవిముక్తమై గౌరీముఖంబునై మహాశ్మశానంబునై గంగా ప్రవాహంబునై వరుణ అసి మిళితంబునై ఉత్తర ప్రవాహంబునై పాపహారంబునై లోకేసు పరమేసు సర్వేసు విశ్వేసు క్షేత్రంబునై నిత్యాన్న నిరతాన్న పరమాన్న పార్వతీమాత అన్నపూర్ణంబునై లోకాక్షి సర్వాక్షి జనరక్షి అష్టాదశ పీఠి శూలంబు శీలంబు వాలంబు పాలంబు భూపాల విశాలక్ష్మి పీఠస్థమై కైలాసతుల్యంబు క్షేత్రంబునై భూలోక స్వర్గంబునై విశ్వంబు కాపాడు నాథుండు విశ్వేశ్వర క్షేత్రంబు నై భాగీరథి జాహ్నవి పవిత్ర గంగా ప్రవాహంబునై కోటి జన్మాల పాపాలు గంగ స్నానంబునన్ పరిహారంబునై కాశినిన్ మెట్టితే ఒక రాత్రి త్రిరాత్రి నవరాత్రి కాశీవాసంబునన్ జన్మ జన్మాల పాపముల్ బాయునే నవమాసవాసంబు మాతృగర్భంబు జన్మించరుణముల్ తీరునే కాశీవాసంబు నిత్యంబు ముక్తికిన్ మార్గమౌ కాశీక్షేత్రంబు పాలించు కాలభైరవే పాపముల్ బాపి కాశికిన్ మార్గంబు సుగమంబు చేయునే ముక్కోటి దేవతలు అష్టదిక్పాలకుల్ పంచదిక్పాలకులున్ గ్రహముల్ గుణ గణములున్ బ్రహ్మ విష్ణు సర్వలోకాది నాథుల్ మునిగణంబు సకుటుంబ పరివార సమేత నిత్యమే తెంచు మహాక్షేత్రంబునై కాశీ మహారాజు దివోసుదాసు ప్రతిష్టంబునై పరమేశు ఆదేశ డుండి గణపతి నిర్మాణమై మోక్షక్షేత్రంబునై యజ్ఞములు యాగాలు హోమాలు అశ్వమేధాలు కోటి కన్యాదానంబు కాశీవాసంబునకున్ సరిరావు సరిపోవు కాశీ మరణంబు సంప్రాప్తమగునేని పంచభూత ప్రమాణంబు ఏ జీవికైనన్ విశ్వనాథుండు కేదారు కుండంబు మృత్యుజీవికిన్ తారకామంత్రంబు కుడి కర్ణమున్ బోధించి తనలోన ఐక్యంబు అందించి పునర్జన్మ లేకుండా మరిచేసి జన్మరాహిత్యముంజూపునే మోక్షంబు ప్రాప్తింపజేయునే కైలాసవాసంబు నివాసంబు శాశ్వతము చేయునే.
ఘాటులున్ కేదారు హనుమాన్ నారద మానస సరోవరము దశాశ్వమేధయున్ పంచగంగా మీరాఘాటు ఘాటులన్ మేటిగా మణికర్ణికా ఘాటు మధ్యాహ్న వేళలో సర్వదేవతల్ నిత్యంబు స్నానంబు మణికర్ణికం చేయునే సర్వపాపముల్ బాయు ప్రత్యక్ష మోక్షం భక్షయంబు నిచ్చు జన్మరాహిత్యమున్ కలుగు హరిశ్చంద్ర మణికర్ణికన్ శవములున్ కాలు కాలుచో నిత్యంబు ఆ జ్యోతియే విశ్వేశు ఆ ధూపమే మోక్షంబు జీవికిన్. విశ్వేశు మాతల్ అన్నపూర్ణ విశాలాక్ష్మి దుండి మహారాజు కాశీమాతాయు గంగామాతయున్ క్షేత్రపాలేసు కాల భైరవాదేవుండునై సంకటామోచన ఆంజనేయుండునున్ మాత గౌడీ అమ్మయున్ దండపాణి బిందు మాధవుండునున్ దుర్గామాతయున్ వ్యాసకాశీ సారనాథ్ స్తూపంబులున్ కోట్లాది శైవలింగాకృతంబునై నిత్యమున్ ధర్మమే నిత్యమున్ శాంతియే నిత్యమున్ మోక్షమే నిత్య కైలాసవాసంబునై భూప్రళయంబు వచ్చినన్ లోకంబులన్నీయున్ జలములన్ మునిగినన్ నింగియున్ నేలయున్ పొంగినన్ కృంగినన్ కాశీక్షేత్రంబు నిల్చు విశ్వనాథున్ త్రిశూలాగ్రమున్ చెదరకన్ మునగకన్ బెదరకన్ నిత్యమున్ సత్యమున్ శాశ్వతంబున్ మోక్షపురులందు ఒక్క కాశీయే జన్మరాహిత్య మోక్షంబు గూర్చున్ పరమేశ్వరుండు చెప్పే కైలాసమున్ మాత పార్వతికున్ పంచక్రోశంబు విస్తీర్ణ కాశీక్షేత్రంబు చేయు పూజలున్ జపములున్ తపములున్ దానముల్ ధర్మముల్ సర్వ పాపముల్ బాపి కోట్లాది రెట్లున్ పుణ్యంబు సంప్రాప్తి ప్రాప్తంబు చేయున్ సత్యంబు నిత్యంబు వేద ప్రామాణంబు పరమేశు వచనంబు వ్యాసావు వాచంబు కాశీని తలచిన కాశీని పిలిచిన కాశీని వినినను కాశీని కొలిచిన జీవి దైన్యమున్ బాయు శాంతమున్ బొందు బుద్ధి వికసించు సర్వకార్యంబులన్ సర్వ సమృద్ధి బొంద ఎంతేని సత్యమున్ గాంచితే భూలోకమందున్ కాశీకి సరి అయిన మోక్షక్షేత్రము మరి లేదు లేదన్న మాటయే ముమ్మాటికిన్ సత్యంబు పరమేశ్వరాకృతము కైలాస తత్సమము భూలోక స్వర్గంబు బ్రహ్మాండ భరితంబు ప్రత్యక్ష క్షేత్రంబు సుక్షేత్ర కాశీయే భూత వర్తమానంబు భవితవ్య కాలంబు ఏ కాలంబునైనను కాశీయే నిత్యంబు కాశీయే సత్యంబు కాశీయే మోక్షంబు విశ్వనాథుండు జనులకున్ కలియుగంబులో వరముగా కాశీ మహాక్షేత్రము నిర్మించి ఇచ్చెన్. ముమ్మాటికిన్ సత్యంబు తథ్యంబు నిక్కంబు వాస్తవంబో ప్రామాణికంబులు విచారింపగా సర్వరక్షేశ్వర సర్వప్రాణేశ్వర సర్వభక్తేశ్వర సర్వముక్తేశ్వర సర్వశక్తేశ్వర సర్వభక్తేశ్వర సర్వ ఐక్య స్వర స్వర సర్ సర్వ విశ్వేశ్వర శ్రీ కాశీ విశ్వనాథ నమస్తే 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 నమః.
శ్రీ కాశీ విశాలాక్షి మాత నమస్తే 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 నమః. శ్రీ కాశీ అన్నపూర్ణ మాత నమస్తే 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 నమః. శ్రీ కాశీ గంగా మాత నమస్తే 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 నమః. ఓం శ్రీ కాశీ విశ్వేశ్వరాయ నమః. ఓం శ్రీ కాశీ విశాలాక్ష్మ్యై నమః. ఓం శ్రీ అన్నపూర్ణాదేవ్యై నమః. నమో నమః నమో నమః నమో నమః. ఓం నమః శివాయ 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 ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర శివ శివ శంకర శంభో శంకర సాంబ సదాశివ శంభో శంకర నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర. శివాయ పరమేశ్వరాయ శశిశేఖరాయ నమ ఓం. భవాయ గుణసంభవాయ శివతాండవాయ నమ ఓం. నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర శివ శివ శంకర శంభో శంకర సాంబ సదాశివ శంభో శంకర నమో నమః నమో నమః నమో నమః. విన్నారు కదండి, ఈ దండకంలో కాశీ మహత్యం అంతా కూడా వర్ణించబడిందండి. ఇది విన్నా చదివినా కూడా చాలా మంచి ఫలితం. ఫలితం ఏంటో కూడా ఈ దండకంలోనే చక్కగా అర్థమయ్యేటట్టుగా రాశారు మా బాబాయ్ గారు. కావాల్సిన వాళ్ళు మీరు కూడా చదువుకోండి. లిరిక్స్ పెడతాను, మరి చూస్తూనే ఉండండి, నా ఛానల్ని సపోర్ట్ ఇస్తూ ఉండండి. మరి కొత్తగా ఇప్పుడే నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మళ్ళీ ఇంకో మంచి వీడియోలో మళ్ళీ కలుద్దామా, ఉందామా మరి. మీ కుసుమ అమ్మ videos Kusuma Kumari J at Kusuma nine nine seven. మళ్ళీ కలుద్దాం, ఉందాం, బాయ్.